హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో చాలా పెద్ద పెద్ద వారు ఇక్కడ సొంత ఇండ్లను కట్టుకొని ఎంత చక్కగా చెట్ల మధ్యలో ఉంటున్నారో, ఎంత హైట్లో ఉంటున్నారో ఒకసారి మీరు చూడండి. హైదరాబాద్లో చాలా ఎత్తైన ప్రదేశం ఇది జూబ్లీ హిల్స్. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తా, ఒకసారి మీరు కూడా చూడండి ఎంత మంచిగా ఉందో. అండ్ ఒక్కొక్క ఇల్లు కూడా ఎంత అఫీషియల్గా ఉన్నాయో ఒకసారి మీరు చూడండి. వర్షాలు వచ్చినా వరదలు వచ్చినా ఇంత పైకి నీళ్ళు రావు, ఎందుకంటే ఇది పైన ఎత్తులో ఉంది. సో మీరు చూడండి ఒకసారి. అసలు నేను క్లచ్ కూడా తింపడం లేదు, ఎందుకంటే ఎంత ఎత్తులో ఉందో మీకు అర్థమవుతుంది. బండి కూడా స్పీడ్గా వెళ్తుంది చూడండి, చాలా ఎత్తులో ఉన్నది జూబ్లీ హిల్స్. అరే వా, ఎన్ని చెట్లు ఎన్ని చెట్లు! ఇది కదా ప్రకృతి అంటే. నిజంగానే ఇక్కడ ఏదో మహిమనే ఉన్నది. ఇట్లాంటి ప్రకృతిని కదా ఆస్వాదించేది హైదరాబాద్ ప్రజలు. ఇగో ఎంత డౌను, కిందికి వెళ్తున్నాం. ఈ జూబ్లీ హిల్స్లో ఉన్నవారు ఎంత అదృష్టవంతులు అంటే ముందు జాగ్రత్తగా ఇక్కడ బిల్డింగ్స్ కొని మంచిగా పెట్టుకున్నారు, అలా హ్యాపీగా ఉంటున్నారు. చూడండి ఎంత అద్భుతమో ఇక్కడ. అసలు నిజంగా నాకు ఇంట్లోనే ఉండబుద్ధి అవుతుంది, ఇళ్ళకి బయటకు వెళ్ళబుద్ధి అయితే లేదు. అసలు బయటకు వెళ్ళాలనిపించట్లేదు, ఏదో బాధకు వెళ్తున్నాను. చాలా అఫీషియల్గా ఉన్నాయి ఇల్లు కూడా, ప్రతి ఒక్కటి కూడా చాలా అఫీషియల్గా ఉన్నాయి. చెట్లు మాత్రం ఇట్లా ఉండాలి, ఒక పల్లెటూరు కానీ ఒక ఊరు కానీ ఏదైనా అంటే ఇట్లా ఉండాలి. చూడండి ఎంత బాగుంది. అప్పటి నుంచి నేను అసలు క్లచ్చే మన ఎక్సలేటరే ఇస్తలేను. చూడు అదే వెళ్తా ఉంది కిందికి. అంటే మీరు చూస్తుండొచ్చు ఇప్పుడు ఎంత డౌన్ ఉందో. చెట్లు కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇక్కడ మనకు తెలిసిన సార్ కోసం వచ్చిన, జాబ్స్ ఉన్నాయి శ్రీకాంత్ అంటే వచ్చిన. సో నేను ప్రతి ఒక్క జాబ్ కూడా మీకు అప్డేట్ ఇస్తూ ఉంటా. చూడండి ఎంత బాగుంది.
అయితే ఇంకొకటి ఏంటంటే ఈ జూబ్లీ హిల్స్లో ఇండ్లు ఉన్నాయి కదా, ఈ రిచ్ రిచ్ పీపుల్ ఉన్నారు కదా, వీళ్ళకి కుకింగ్ అంటే వంట చేయడం కానీ లేకపోతే ఇంట్లో పనులు చేయడానికి కానీ ఒక మనిషి అంటే ఒక్క మనిషి అని కాదు, చాలామంది లేడీస్ ఇక్కడికి రండి, ఇక్కడికి వచ్చి ఇళ్ళల్లో మాట్లాడుకొని చేసుకోండి. ఒక 4 ఇండ్లు చేసుకున్నారు అనుకో, అంటే నేను మన మిడిల్ క్లాస్ కాకుండా కొంచెము పాపం లేని వాళ్ళు, గరీబ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం మాట్లాడుతున్నా. మనం కూడా ఒకప్పుడు అక్కడ నుంచి వచ్చిన వాళ్ళమే, అట్లా కించపరిచినట్టు మాట్లాడద్దు. ఎందుకంటే అందరూ పైకి ఎదగాలి. ఓకే, ఏ పనిని కూడా మనం తక్కువ అంచనా వేయద్దు. అయితే వచ్చి ఒక ఇంట్లో మాట్లాడుకున్నారు అనుకో, 10,000 ఇస్తారంట నెలకి. అట్లనే మీరు ఒక 4-5 ఇండ్లు మాట్లాడుకున్నారు అనుకో, ఈజీగా చేసుకుంటారు. ఒక ఇంటికి ఒక గంటన్నర పని చేసుకున్నా కానీ 4 గంటలు, 5 గంటలు, 6 గంటలలో 6 ఇండ్లు చేసుకున్నా కానీ 60,000 వస్తాయి మీకు మంచిగా. నా వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఇది జూబ్లీ హిల్స్. మళ్ళీ దీనికి కూడా ఫోన్ నెంబర్ పెట్టన్నా, లొకేషన్ పెట్టన్నా అని అనకండి జర ప్లీజ్, దయచేసి అర్థం చేసుకోండి. అయితే ఇప్పుడే నేను ఒక డ్రైవర్తో కూడా మాట్లాడినా, అతనే చెప్పిండు మనకు ఇక్కడ జాబ్స్ ఉంటాయి శ్రీకాంత్, అలాగే చాలామంది లేడీస్ కూడా అవసరపడతారు వీళ్ళకి, లేడీస్ వంట చేయడానికి కానీ కుకింగ్ చేయడానికి కానీ మంచిగా అవసరపడతారు అని చెప్పాడు. సరే సార్ మరి వీడియో తీసుకుంటామని చెప్పేసి నేను కూడా చెప్పిన. డ్రైవర్లకు కూడా మనం రెస్పెక్ట్ చేయాలి, ఎందుకంటే వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళని కాపాడేదే వాళ్ళు కదా. చూడండి ఎంత బాగుందో. నేను ఇప్పుడు మొత్తం ఎక్సలేటర్ కూడా ఇవ్వకుండా మొత్తం మీదికి నచ్చిన ఎంత బాగుందో ఒకసారి మీరు చూడండి. ఎంతైనా ఆలోచన ఉన్నవారు ఇక్కడ మంచిగా సెటిల్ అయిపోయారు జూబ్లీ హిల్స్లో. మంచిగా అంటే ఎక్కువనే ఉంటాయి రేట్లు కూడా, కానీ చాలా బాగుంది ఇక్కడ. చాలామంది కూడా ఆలోచించి ఇక్కడ ఇండ్లు కొనుక్కొని ఇక్కడ ఉండడం కానీ చేస్తున్నారు. ఇది మంచి విషయం. ఇది మెట్రో అనుకుంటా, ఆహా మెట్రో కాదు, అది తొవ్వ ఉన్నది, అది మన రహదారి ఉన్నది పైనకేని. బాగుంది ఇక్కడ, చాలా బాగుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది నాకైతే. జూబ్లీ హిల్స్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఇప్పటిదాకా పైనకే నచ్చిన కింది దాకా వీళ్ళకి చాలామంది ఆడవాళ్ళు కుకింగ్ చేయడానికి కానీ, ఇంట్లో వంట చేయడం కానీ, లేకపోతే ఇంకేదైనా పనులు చేయడం కానీ చాలామంది రిక్వైర్మెంట్ చాలా ఉంది. మీరు డైరెక్ట్ వచ్చి మాట్లాడుకోండి, మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి దాదాపు ఇక్కడ ఎవరు లేరు, ఎక్కువ లేరు వర్కర్సు. ఈ దగ్గరలో ఉన్నవారు వచ్చి పైన మాట్లాడుకోండి, పైనకి వెళ్ళి పని మాట్లాడుకోండి. ఓకే, మీకు 100% పని దొరుకుతుంది. ఇది నా గట్టి నమ్మకం, ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు చాలామంది. సరేనా? మీకు టిప్స్ కూడా చాలా, డబ్బులు కూడా చాలా ఎక్కువ ఇస్తారు. ఓకే సరే, వీడియో ఎండ్ చేస్తున్నా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇట్లాంటి సపోర్ట్ చేయండి. మీకోసం ఇంత దూరం వచ్చినా, నేను ఇంత దూరం వచ్చి వీడియో చేస్తున్నా. ఓకే బాయ్ మరి.